ఇదే అట్లా ఫోన్ మాట్లాడు ఇదే.
ఏ ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
కోడి గుడ్డు పెట్టిందంట కొట్టములో అంట పెట్టు. కోడి గుడ్డు పెట్టిందంట కొట్టములో అంట పెట్టు. గుడ్డు పెట్టిందంటే గుడ్డు, గుడ్డు పెట్టిందంటే గుడ్డు.
పొద్దు నుంచి చెప్తున్నాడు.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
ఆ.
హాస్పిటల్ పోవాలంట అని చెప్పు, ఇంటికంటే పోరా అని చెప్పు.
చెప్తాలే చెప్తాలే.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది.
మీ అమ్మకు కుక్క కరిచిందంట.
ఆ?
కుక్క కుక్క
మా పెద్దయ్య
కుక్క కరిచిందంట మీ అమ్మకు. ఆసుపత్రిలో ఉందంట పో.
మా ఎవరికా?
కరిచిందంట మీ అమ్మకు. మీ అమ్మాయికి.
మా తాతకా? హలో హలో ఇదే అట్లా ఫోన్ మాట్లాడు ఇదే.
ఏ ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
ఎవరితో ఎవరితో మాట్లాడుతున్నాను?
మాట్లాడు మాట్లాడు.
హలో
హలో పెద్దయ్య,
బా
తినపడదు. వాళ్ళ ఇంట్లో గుడ్డు పెట్టింది కోడి, అది
కోడి గుడ్డు పెట్టిందంట. కోడి గుడ్డు పెట్టిందంట కొట్టంలో పెట్టు. కోడి గుడ్డు పెట్టిందంట కొట్టంలో పెట్టు. కోడి గుడ్డు పెట్టిందంట కొట్టంలో పెట్టు.
వచ్చారు.
అది చెప్పేదేమో కోడి గుడ్డు పెట్టింది కొట్టంలో పెట్టమంటున్నాడు. కోడి గుడ్డు పెట్టిందంట కొట్టంలో పెట్టాలంట.
కోడి చచ్చిపోయిందా?
గుడ్డు గుడ్డు పెట్టిందంట.
నేపాల్.
కోడి గుడ్డు పెట్టిందంట కొట్టంలో పెట్టాలంట.
యాడనంటే ఇప్పుడు కోడి
ఎవడో కొట్టంలో పెట్టమంటున్నాడే.
చచ్చిపోయిందా?
బస్సుకి గుడ్డు పెట్టిందంటే గుడ్డు, గుడ్డు పెట్టిందంటే గుడ్డు.
ఎన్నిసార్లు కొట్టిన చావని పావురా నువ్వు.
యాది ఆడదేమో కదా?
ఆడదే
ఆడది
గుడ్డు పెట్టిందంటే కొట్టంలో.
ఎట్టు చెప్పు.
ఆ కోడి గుడ్డు పెట్టిందంటే కొట్టంలో పెట్టాలంట.
పెద్ద చెప్పినావా?
చెప్పినట్టు వినపడలేదంటాడు, చెప్పినట్టు వినపడలేదంటాడు.
హలో
వాళ్ళు లోపల పెట్టమన్నారు అది.
హలో
రమ్మా.
హలో
ఏ నీకు వినపడదా? పెద్ద చెప్పినా రా.
హలో
నేను ఎంత చెప్పినా కోడి హలో
మాట్లాడు మా ఊళ్ళో కాదు, మా ఊళ్ళో మాట్లాడు.
హలో ఏమని చెప్పప్ప,
హలో, అదే అది పెట్టేసి రమ్మని చెప్పు.
ఎక్కడ పెట్టేసాం మనల్లా?
ఆ కొట్టంలో కింద కోడి కింద పెట్టేసి రమ్మను.
దా కోడి కిందంటే గుడ్డు పెట్టి రానట్రా, దా కోడి కిందంటే గుడ్డు పెట్టి రానట్రా.
హలో
నీ కాదు నా చేత
మాట్లాడు, ఏదో చెప్తున్నారు నువ్వు చెప్పు.
చెప్తానయ్యా నీ పాస్, చెప్తానయ్యా నీ పాస్. హలో
హలో, అదే పెద్దయ్యా పద్దనే పెట్టిందే బయట ఉండే ఫోన్లో అది కుక్కలు తగ్గుతాయి.
ఏం చెప్పప్ప గట్టిగా చెప్పు.
లోపల పెడితే ఉంటుంది పోయి మళ్ళా అందుకే వాళ్ళు తినపడదు.
కోడి గుడ్డు పెట్టిందంట, కొట్టంలో అంటే పెట్టు, కోడి కింద అంటే పెట్టు.
మాట్లాడు మాట్లాడు మా ఊళ్ళతో.
ఏ నేను గుర్తున్నా మాట్లాడేది నా కాదు కాదు ఇంకా గుర్తున్నా మాట్లాడేది నా కాదు కాదు ఇంకా కాదు కాదు ఇంకా నా కాదు కాదు.
ఏమంటా?
కోడి గుడ్డు పెట్టిందంటే నువ్వే చెప్తూ
హలో హలో చెప్పు చెప్పు, పెద్ద ఆ పెద్ద చెప్పు.
కొడుతుందిరా.
అబ్బాయి అబ్బాయి ఫోన్ చేసి మాట్లాడతాడు.
చెప్పినారా? చెప్పినా. హలో,
చెప్పినావు కోడి గుడ్డు పెట్టిందంటే కోడి కిందంటే పెట్టు.
మాట్లాడు మాట్లాడు పెద్ద
చూపి చేత్తో చూపి వానికి వినపడుతుంది, కనపడుతుంది.
అయ్యో
చేత్తో చూపి చెప్తే వినపడుతుంది.
బాను
అదే ఫోన్ అంటే పో అత్త అది రమ్మంటున్నారు చూడు.
ఏడికా? హలో
హలో, బయట బయట
హలో ఆ పెద్ద ఆ పెద్ద చెప్పు, ఇది చెప్పు, ఇది నాకు చెప్పు.
చెప్పినారా? ఊరికి ఇంటికి రా.
ఊరికంటే పో, ఊరికంటే పో. ఊరికి పోవాలంటే కోడి కింద గుడ్డు పెట్టు, ఊరికి పోవాలంటే కోడి కింద గుడ్డు పెట్టు. ఫోన్ నీ పాలకి నా సార్ కడుతుందా? అదేంటా
కాదు, ఉన్నారా?
ఉన్నాడు.
ఏందో పొద్దు నుంచి చెప్తున్నాడు.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
అదే చెప్పమంటాడు.
హాస్పిటల్ పోవాలంట అని చెప్పు, ధర్మారంకి.
అవునా, వాళ్ళమ్మకే?
వాళ్ళ అమ్మకి ఇప్పుడే ఇదే కరిచిందంట, ఇంటికంటే పోరా అని చెప్పు.
సరే చెప్తాలే
పోరా అని చెప్పు.
చెప్తాలే.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది.
మీ అమ్మకు కుక్క కరిచిందంట.
ఆ?
కుక్క కుక్క
మా పెద్దయ్య
కుక్క కరిచిందంట. మేము ఆసుపత్రిలో ఉందంట పో.
మా పెద్దయ్య లేకపోయినాడా? మా పెద్దయ్య లేకపోయినాడా?
కుక్క కరిచిందంట.
వినపల్లే.
కుక్క కుక్క
అర్థం కాలే.
మీ అమ్మకు కుక్క కరిచిందంట. కుక్క
మా పెద్ద ఏం చేసినాడు?
కుక్క కరిచిందంట. కుక్క అది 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 కరిచిందంట, కరిచిందంట మీ అమ్మకు.
కుక్కనా? ఎవరికా?
మీ అమ్మాయికి.
మా తాతకా?
మీ అమ్మకు.
ఓ అప్ప ఇంతుందా స్వామి ఇంత అయిప ఓ అప్ప ఇంతుందా స్వామి ఇంత అయిప అప్ప ఇంతే ఉంటాడు, అప్ప ఇంతే ఉంటాడు.
మజాక్ చేస్తున్నావు.
నీ బొందరా, నీ బొంద.
అప్ప ఇంతే ఉంటాడు. అప్పకి ఏమన్నా ఇట్లా కుక్క గుద్దినా గానీ పట్టుకో చెప్తా.
తీసుకో నువ్వు.
ఏం హలో హలో
యారా యాడున్నావు?
అర్థం కాలేదు.
యాడున్నావు ఉంటున్నాడు నువ్వు?
ఏమంటా? ఏమంటా?
చెవిటి నా కొడకా, పోరా బయటికి.
కాదు కాదు పెద్ద కాదు, అట్లా కాదు.
మేము కుక్క కరిచినాడు. కుక్క కరిచిందా కరిచిందంట.
కుక్క
ఇంటికంటే పో.
మా యొక్క
మీ అమ్మకు.
మా తాతకా?
మీ అమ్మకప్ప.
ఈయన ఈయన తాతకా?
మీ అమ్మకప్ప.
ఈయన ఈయన
హలో, యాడున్నాడని?
హలో
హలో,
హలో చెప్పినా మా అమ్మక మా తాతక వినపడలేదు.
చెప్పినావా?
హలో ఏం ఏనన్నా
నాకు నాకు వినపడ సరిగ్గా, నాకు వినపడలేదు.
చెప్పు పెద్దయ్య. ఈయన అర్థం కాలే.
నాకు అర్థం కాలే. తీసుకో.
కాదు పెద్దయ్య, ఇప్పుడు హాస్పిటల్కి పోయినాముడు వాడు.
నాకు వినపడదు.
వేరే వాళ్ళు ఉంటే వాళ్ళు చెప్పురా. హలో,
నాకు వినపడు సరిగ్గా.
కాదు పెద్దయ్య, ఇప్పుడు మా మా అవ్వకు కుక్క ఇంత ఇంత ఉంది, అమ్మ అమ్మకు గడితే ఏమైతుంది?
నాకు మీ అమ్మకంటే మీ అమ్మకు, మీ అమ్మకంటే మీ అమ్మకు.
ఏ చూపి సైకిల్ చేయి వినపడకపోతే.
అమ్మ అమ్మ అమ్మ.
అవ్వనా?
అమ్మ.
అవ్వ అవ్వ కుక్క కరిచిందా?
అవు ఎమ్మకో.
అయ్యో, మా మా పిన్నమ్మకా?
ఓ. ఆసుపత్రిలో.
మా పిన్నమ్మ వచ్చిందా?
ఓ.
ఆ? యాడికి?
ఆ, యాదో ఒకటి చెప్పు, అదే చెప్పి.
ధర్మారం పో, ధర్మారం ఉంటుంది ఊరికి.
ఆ,
ఆ? రాంపురమా?
ఇంటికి ఇంటికి.
అయ్యో, హాస్పిటల్ కా?
ఆ.
ఆ? ఏ హాస్పిటల్కి?
యాడుకో నువ్వు కోటి పో.
చెప్పు పెద్ద, యా హాస్పిటల్ కాదు, అట్లా కాదు.
యాడుకో నువ్వు కోటి పో.
చెప్పు పెద్ద, యా హాస్పిటల్ కాదు, అట్లా కాదు పెద్ద, కాదు.
నాకు
యా హాస్పిటల్కి?
యాదు నాకు తెలుసు పో.
చెప్పు పెద్ద.
అమ్మా, నాకు
ఎవరైనా
అడిగితే.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.